Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై మూడో తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్తే, ఇంకా నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు ములకలచెరువులో ధరలు అయితే భారీగానే పెరిగాయి. నిన్నటికంటే పోల్చుకుంటే ఒక ఎనభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే ధర పెరిగింది. ఇక సూపర్ టాప్ చూసుకుంటే ఆరు వందల ఇరవై రూపాయలతో ఒక ఐటమ్ అయితే ములకలచెరువులో టాప్ రేట్ పడింది. ఆ తర్వాత చూసుకుంటే ఆరు వందలతో ఒక ఐటమ్ టాప్ రేట్ పడింది. మంచి క్వాలిటీలు ఉంటే ఐదు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే మంచి క్వాలిటీలు అయితే పలికాయి. ఇక క్వాలిటీలు అయితే ఈరోజు చూసుకుంటే క్వాలిటీలు ఉండే కాటికైతే ఉంటే ఐదు వందల పైనే. ఇంకా సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఉన్నా కూడా మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై, ఐదు వందల లోపలైతే పడ్డాయి. ఇక మంచి క్వాలిటీలు యావరేజ్ ఏమన్నా చూసుకుంటే కాయలన్నీ మూడు వందల పైనే ఉన్నాయి. ఇంకా ఏమన్నా మిక్సింగ్ కాయలు, ఈ పొడి కాయలు ఉంటే అక్కడక్కడ నూరు, నూట యాభై, రెండు వందలు కూడా పలికాయి. కానీ ఆల్మోస్ట్ కాయలంతా ముక్కాలు భాగం పైన అంతా మూడు వందల పైనే ఈరోజు ములకలచెరువు మార్కెట్ జరిగింది. యావరేజ్గా మూడు వందల నుంచి ఐదు వందల లోపలైతే మార్కెట్ అయితే జరిగింది. ఆరు వందల ఇరవై రూపాయలు సూపర్ టాప్. క్వాలిటీలు ఉంటే ఐదు వందల పైనే క్వాలిటీలు. ఈరోజు ఇన్ఫర్మేషన్ ఏమంటే క్వాలిటీలు తక్కువ ఉన్నాయి. అలాగే సరుకులు కూడా ఈరోజు కొన్ని తక్కువ రావడం వల్ల ధరలు అయితే పెరిగాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.